హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Sri Rajini. Welcome to SR Village Life. అయితే ఫ్రెండ్స్, ఇంకా మనమైతే అనుకున్నాం కదా నర్సరీకి రావాలనేసి అనుకున్నాం కదా, కానీ ఇక్కడ మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. నిజంగా మొక్కలు కూడా చాలా హెల్తీగా ఉన్నాయి. ఒక్కసారి అలా చూసేసి రండి ఒకసారి.
ఉంటుంది కదా అక్క, నేను చూస్తా కానీ.
ఏవు
అదే మా ఇంటికి పోతే.
ఇంకా ఏ మొక్కలు ఉన్నాయి?
కానీ సూపర్ ఉంది ఫ్రెండ్స్ నిజంగా. టమాటా నారు, అలాగే మన వంకాయ నారు, ఇంకా మిరప నారు, బంతి నారు, ఇంకా అక్కడ క్యాబేజీ కూడా ఉంది.
మిర్చి <clears throat> మిర్చి ఉంది.
బాగుంది ఫ్రెండ్స్.
హ్మ్.
మనమైతే రెడ్ అలాగే ఎల్లో రెండు రకాలు తీసుకుంటున్నాం బంతి నారు అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే నర్సరీ నుంచి డైరెక్ట్ వచ్చేసినాము. ఇంకా ఇక్కడికి వచ్చేలోపు అయితే ఇంకా ఫుల్ వర్షం ఉందన్నమాట. ఇంకా కాసేపు ఆగి కొంచెం చినుకులు పడుతుంటే ఇంకేవైతే స్టార్ట్ చేసినాము, ఎందుకంటే మళ్ళీ ఖరాబ్ అయిపోతాయి కదా ఫ్రెండ్స్. అయితే నాకు మీకు అక్కడ చెప్పడం మర్చిపోయినా, ఇది ఒక్కొక్క చెట్టు నాకు 5 రూపీస్ చెప్పారన్నమాట. లాస్ట్ ఎంత 3.5 అట్లా 3 కట్ ఇచ్చేసారు. ఇంకా కొంచెం కలివేలు చేసి 3 రూపాయల కాడికి తీసుకొచ్చిన. ఇంకా ఎక్కువ ఇచ్చలే, మొక్కలు ఎక్కువ ఇచ్చిండు, అందుకే 3 రూపాయలు అని చెప్తున్నా. ఇంకా మీ ప్రాంతాల్లో ఈ ఒక్కొక్క బంతి మొలకకి ఎంత కాస్ట్ ఉందో నాకు కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? పెట్టేద్దాం. ఈ బంతినార అనేది మనకి ఫాస్ట్ ఫాస్ట్గా విరిగిపోతుంది, ఈజీగా విరిగిపోతుంది అనమాట. ఇంకా వర్షం వస్తుంది కదా, మంచిగా ఫాస్ట్ ఫాస్ట్గా విరిగిపోతుంది. ఈ చున్నేమో చిన్నగా ఉంది, ఈ చున్నీతో ఆయనతో ఇంత కవర్ అవుతాయి.
ఇంకా టమాటా నారు.
అది టమాటారు కూడా ఉంది పెద్దమ్మ, ఉందా నీకు?
లేదు లేదు, కానీ నువ్వు పెట్టుడు గట్ల ఇంకా జర దగ్గర పెట్టినాక
అది అందులో టమాటారు ఉంది, ఒక 4-5 తీసుకుంటే కదా నాకు ఎందుకు పెట్టుకో అన్న పెట్టుకో, నేను అవసరం నేనే తెంపుకోపోతా.
పెడతా
కానీ
పెడతా.
నీ మనమలు వచ్చేసరికి నువ్వు ఇటు వచ్చినావు.
నేను ఇటు జర ముందు వస్తే నేను ఆడలే.
నేను అలానే నువ్వు ఉండమని చెప్పిన.
ఏమో మళ్ళీ ఒక్కదాని నీ కొడుకే అయితే ఇంటికన్నా ఉన్నావు మమ్మల్ని, మా మమ్మీ నన్ను తోలినావని కనుక్కోకుండా అంటాడని
అబ్బా!
భయానికి వచ్చింది.
అవునా?
ఏ
ఇప్పుడే ఫోన్ చేసి ఏ గిడికి ఎందుకు మమ్మీ,
మంచి ఏమైంది
ఆ బురదల బొర్రి బొర్రి అది చేస్తారు.
రామల్ల మమ్మీ.
గొర్రెకి మళ్ళీ టైం పాస్ అవుతుంది తొక్కరమ్మని.
ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఈ మొక్కకి 3 రూపాయలు.
నేను ఇంటికనే ఉండి మళ్ళీ పని మళ్ళీ వారం రోజులు అవుతుంది తాలో పెడతామని నేను వచ్చింది.
కానీ ఇంత ఇవి చాలా సెన్సిటివ్ ఉంటాయి చూడండి ఒకసారి. ఇరిగిపోయింది, ఇది ఇరిగిపోయింది. అయినా ఇది వేస్ట్ చేయొద్దు, ఇలా పెట్టొచ్చు.
వస్తా
ఇలా పెడితే కూడా మంచిగా ఎనుకుంటుంది.
వాళ్ళు నువ్వు అవుతున్నా వాళ్ళు ఊరికే సాంగి నచ్చినా కాలు చెప్పండి అంట.
ఉండమను.
ఎంతసేపు ఉండు నువ్వు కూడా. వాళ్ళు ఉన్నారు చూడు తప్పలా స్టీల్ డబ్బులు. కొడుకులు అమ్మమ్మ అని చెప్పుకుంటా. ఇగో లక్ష్మక్క మళ్ళీ ఎటు పోతుంది? దా చాయ్ తాగుదురా. చాయ్ తెచ్చి
ఉండే అప్పటి ఇగో మీరు అప్పుడే వేరు ఆడికి నర్సరీ కాడికి ఎవరు వేరు?
తిని చేసిపోయినా ఓ ఐదారు గంటలు తిరిగి వచ్చినాం, ఎక్కడ లేవు బంతినారు, ఏడ లేదు.
ఏం లేదా?
మన ఎంతపల్లి కాడ అది హాస్టల్ చూసినావా, దాని ఆపోజిట్లో ఉంది.
ఇటు
లేదు అటు సైడ్.
అటు లేదా?
ఎన్ని నీళ్ళు కూడా పట్టుకొచ్చిన, మళ్ళీ నీళ్ళు తెలియదు అంట.
ఈడ బోర్ పెడితే అయిపోగానే ఫిల్టర్ నీళ్ళు అవుతుంది.
ఫిల్టర్ నీళ్ళు వాళ్ళు.
నాకు తెలుసు అది, దాన్ని ఏమంటారు.
మళ్ళీ నీళ్ళు తెలియదేమే అది ఇది అని అంటుందని. ఓయ్
చెప్పులు ఇడువు, చెప్పులు.
పెద్దమ్మాయి పోదు.
చెప్పులు ఇడువే తాత.
చెప్పుతోటే పడతాండు.
పరిస్థితిని.
On the phone.
ఏమనంటే మీరు ఎవరికి ఫోన్ చేసిర్రు?